ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasiలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. ఈ నెల 21వ తేదీ సూర్యగ్రహణం ఆదివారం అమావాస్య తరువాత thularasi వారి జీవితంలో పెను మార్పులు జరగబోతున్నాయి. కాబట్టి అస్సలు మిస్ చేసుకోకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
మరి ఇంతకీ ఈ నెల 21 సూర్యగ్రహణం ఆదివారం అమావాస్య రాగా మరి ఆ తరువాత thularasiలో జన్మించిన జాతకుల జీవితంలో ఏ విధంగా పెను మార్పులు జరగబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, ఆ రోజు తర్వాత మీ జీవితంలో జరిగేటువంటి చేంజెస్ అనేవి వేటికి దారితీస్తాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఒక సంవత్సరంలో సూర్యగ్రహణం అలాగే చంద్రగ్రహణం రావడం అనేది సర్వసాధారణమైన విషయం, ఇది సహజం, మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పటికే 2 చంద్రగ్రహణాలు ఏర్పడగా ఒక సూర్యగ్రహణం ఏర్పడింది. సెప్టెంబర్ 21 తేదీన రెండో సూర్యగ్రహణం ఏర్పడడం జరుగుతుంది. ఇక ఈ గ్రహణం ప్రతి దానిపై ప్రభావం చూపిస్తుంది. అందుకే ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. అయితే ఈ సెప్టెంబర్ 21 తేదీన ఏర్పడేటువంటి సూర్యగ్రహణం 12 రాసులపైన తన యొక్క ప్రభావాన్ని చూపెట్టబోతుంది. అయితే మనం తెలుసుకోవాలనుకుంటుంది ప్రజెంట్ ముఖ్యంగా చూసుకుంటే thularasi వారి గురించి కాబట్టి మనం మిగిలిన 11 రాసుల వారిని పక్కన పెట్టేస్తే ప్రస్తుతం thularasiలో జన్మించిన జాతకులపైన ఈ యొక్క ప్రభావం అంటే సూర్యగ్రహణం అదే రోజు ఆదివారం అమావాస్య, ఈ యొక్క ప్రభావం మీ పైన ఈ యొక్క thularasi జాతకులపైన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. 21 తేదీన ఏర్పడే ఈ సూర్యగ్రహణం కన్యా రాశిలో ఏర్పడగా ఆ సమయంలో శని తిరోగమనంలో ఉండడం జరుగుతుంది. అయితే దీనివల్ల thularasiలో జన్మించిన వ్యక్తులు ఈ యొక్క రాశి వారికి కోట్లల్లో సంపద రావడం ఖాయమంటున్నారు పండితులు. అవునండి, ఎందుకని అంటే ఈ యొక్క రాశి వారి పైన ఆ యొక్క గ్రహణ ప్రభావం కావచ్చు, ఆదివారం అమావాస్య ప్రభావం కావచ్చు, మీ పైన ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ సమయంలో ఒకరికి ఒకరు ఎమోషన్స్ కూడా హెచ్చు తగ్గులుగా ఉంటాయి. ఇకపోతే ఇందుకు సంబంధించి మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ సమయంలో మనం ముందుగానే అనుకున్నాం కదండి, ఈ నెల 21న సూర్యగ్రహణం అమావాస్య తర్వాత thularasi వారి జీవితంలో పెను మార్పులు జరగబోతున్నాయని మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదా. మరి ఇందుకు సంబంధించి ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే thularasi వారికి సూర్యగ్రహణం వలన అదృష్టం కలిసి రాబోతుందని చెప్తున్నారు పండితులు. అవునండి, మీ యొక్క సంపద రెట్టింపు అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీ రాశికి అధిపతి చంద్రుడు. ఈ యొక్క చంద్రుడి యొక్క ప్రభావం అనేది ఈ సమయంలో హై రేంజ్లో ఉంటుందన్నమాట. కాబట్టి మీకు ఈ సమయంలో ఊహించని రీతిలో అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయని స్థాయిలో డబ్బులను సంపాదించబోతున్నారు. ఆకస్మిక ధన మార్పులు మీ జీవితంలో జరగబోతున్నాయి. మీరు ఇప్పటి వరకు చూడనంత డబ్బుని ఈ సమయంలో చూడబోతున్నారు. డబ్బు ఎటువైపు నుంచి వస్తుందో తెలియదండి, అది ఏ విధంగానే సరే రావచ్చు. మీరు గతంలో ఎవరికైనా అప్పుగా ఇచ్చి ఇక వాళ్ళు ఇవ్వరని మీరు వదిలేగా ఆ డబ్బు రావచ్చు, లేదంటే లాటరీ రూపంలో రావచ్చు, లేదంటే మీ యొక్క పూర్వీకుల ఆస్తి ఈ సమయంలో మీకు రావచ్చు. ఇలా మీ భార్య వైపు నుంచి కానీ భర్త వైపు నుంచి ఆస్తులు రావడం కానీ ఇలా ఏ విధంగా అయినా సరేనండి. లేదంటే రోడ్డు మీద వెళ్ళినప్పుడు మీ అదృష్టం అంటే రోడ్డు మీద కూడా దొరకవచ్చు, చెప్పలేమండి. అదృష్టం అనేది ఆకస్మిక ధనం అనేది ఏ విధంగా అయినా సరే మీకు ఈ సమయంలో డబ్బు అనేది మీ చేతికి అంది వస్తుంది. ఆర్థికంగా కలిసి రావడంతో పాటుగా మీరు మీ యొక్క ఆనందానికి అవధులు లేకుండా పోతాయి అనమాట. ఇక ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. అవునండి thularasi వారు, ఇక ఈ సమయంలో మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుందని చెప్పినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే ఆ స్థాయిలో ఆ రేంజ్లో మీకు అదృష్టం పట్టబోతుంది. కాబట్టి మీరు ఈ సమయంలో ఇంటా బయట కూడా మీదే విజయం వరిస్తుంది. ఈ సమయంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా అందులో 100% రిజల్ట్ని చూస్తారు. అలాగే వృత్తిపరంగా కూడా మీకు చక్కటి ఆదాయం వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగులకు ఈ యొక్క సూర్యగ్రహణం ఆదివారం అమావాస్య సమయంలో మీకు ఈ సమయంలో కలిసి వస్తుందండి. ఎందుకంటే సూర్యుడు చంద్రుడి యొక్క ప్రభావం ఈ సమయంలో మీకు మీ పైన ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీ రాశికి అధిపతి చంద్రుడు కాబట్టి మీకు ఈ సమయంలో ప్రతి ఒక్కటి కూడా అందుతుందండి. సుఖాలు అదేవిధంగా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే ఉద్యోగులకు కూడా ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. మీరు ఎప్పటి నుంచో శాలరీ హైక్ అవ్వాలని ఆలోచన చేస్తూ మీ యొక్క పర్ఫార్మెన్స్ హై స్థాయిలో ఉంటే, మీరు కష్టపడే తత్వం మీలో ఎక్కువగా ఉంటే మీరు ఖచ్చితంగా ఈ సమయంలో హై రేంజ్ ప్యాకేజ్ తీసుకోవడానికి అర్హులుగా చెప్తుందండి మీ యొక్క కంపెనీ అనేది. కాబట్టి ఈ సమయంలో మీకు మీరు కోరుకున్న దానికంటే ఎక్కువ స్థాయిలో మీరు ఈ సమయంలో ఆదాయం రెట్టింపు అవుతుందండి. మీ శాలరీ హైక్ అవుతుంది. ఇలా ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు రావటం వల్ల మీకు మరింత డబ్బు మీ చేతికి అంది వస్తుంది. అవునండి thularasi వారు, అదేవిధంగా మీకు ఈ సమయంలో మీరు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ కూడా అందుతుంది. ఇక గతంలో మధ్యలో ఆగిపోయిన పనులు సైతం ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. మీరు ఏ పని అనుకున్నా కూడా అది ఈ సమయంలో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకంటే మీరు పట్టువదలని విక్రమార్కులాగా ఈ అమావాస్య తర్వాత నుంచి మీలో చాలా మార్పులు జరుగుతాయండి. పెను మార్పులు జరుగుతాయి, మామూలు మార్పులు కాదు. ఏదైనా సరే ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకేస్తారు. ఒక పని సాధించాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఆ దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారండి thularasi వారు. కాబట్టి మీ జీవితంలో అనేక రకాలుగా పెను మార్పులు సంభవించబోతున్నాయి. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఈ సమయంలో మీకు మీ అనుకోని సంఘటనలు ఎదురవుతాయండి. అవి కూడా మీకు అన్నీ కూడా విజయాలు వరించేవిగా ఉంటాయన్నమాట. మీరు ఎక్స్పెక్ట్ చేయరు, అటువంటి సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయి. అవునండి, మీరు ఈ సమయంలో లక్షల రూపాయల నుంచి కోట్ల రూపాయల వరకు సంపాదిస్తారు. అది ఏ విధంగా అయినా సరేనండి, ధర్మబద్ధంగా మీరు ఈ డబ్బును సంపాదిస్తారు. మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుందని చెప్పాలి. ఈ సమయంలో పట్టిందల్లా బంగారంగా మారినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఆ స్థాయిలో మీకు అదృష్టం రాబోతుంది. ఈ యొక్క సూర్యగ్రహణం తర్వాత మీ జీవితంలో అనుకోని మార్పులు రావటం వల్ల మీరు అనుకున్న స్థాయి కంటే ఎక్కువగా మీరు ఉన్నత స్థానంలో ఉంటారు. డబ్బుకి ఎలాంటి లోటు అనేది ఉండదండి. డబ్బుకు సంబంధించి మీరు ఇప్పటి వరకు కూడా ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే వాటి నుంచి బయటపడతారు. అప్పుల బాధల నుంచి బయటపడతారు. అప్పుల సమస్యలు అన్నీ కూడా పోతాయండి. ఇకపోతే ఈ సమయంలో ఆర్థికంగా ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయండి. మీరు ఏదైతే అనుకుంటారో అవన్నీ జరిగి తీరుతాయి. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఈ సమయంలో ఆకస్మిక ధన మార్పులు జరుగుతాయి. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులు ఈ సమయంలో మీరు ఈ నిస్వార్థంగా ఏది కోరుకున్నా జరిగి తీరుతుందండి. నిజంగా ఈ రాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఆర్థికంగా ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఉద్యోగంలో ఉన్న వారికి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. ఇంటా బయట సానుకూల ప్రభావం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. చాలా ఆనందంగా గడుపుతారు. thularasi వారికి సూర్యగ్రహణం ప్రభావంతో, అవునండి, thularasiలో జన్మించిన జాతకులకు సూర్యగ్రహణం ప్రభావంతో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారు కోట్లల్లో డబ్బులు సంపాదించడం ఖాయమంటున్నారు పండితులు. అదేవిధంగా ఈ యొక్క సమయంలో మీరు డబ్బుని ఎక్కువగా పొదుపు చేస్తారు. అదేవిధంగా పట్టిందల్లా బంగారం కాబోతుంది. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయండి. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. సో చూశారు కదా thularasi వారు, మీకు ఈ నెల 21 సూర్యగ్రహణం అమావాస్య ఆదివారం తర్వాత వచ్చి ఈ అమావాస్య ప్రభావం మీ పైన ఏ విధంగా ఉంటుందనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.